విధంగా ఈరోజు ఎన్నికల ఫలితాల తాలూకా ఇది ఫలితాలు మనం అన్ని కూడా చూస్తున్నాం. ఎవరూ కూడా ఊహించలేదు. కానీ గత ఐదు సంవత్సరాలుగా ఒక ప్రభుత్వం చేసినటువంటి దగా, మోసం, అరాచకత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పి మరొకసారి అటువంటి జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ కూడా చూడకూడదు, అలాంటి సాహసం ఏ ఒక్కరు కూడా చేయకూడదన్న రీతిలో గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు ఎన్నికల తాలూకా ఫలితాలు వచ్చాయి. దగా ప్రభుత్వం ఎందుకనంటే ఎంతమంది మోసపోయారు, ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయినటువంటి పరిస్థితి మనకి ఈ యొక్క పరిపాలనలో మనకు కనబడింది. అసలు అది ప్రభుత్వం కూడా అనేటటువంటి అర్హత ఏ ఒక్కరికి కూడా లేదు. ఒక మాఫియాలాగా, ఒక క్రిమినల్ వ్యవస్థ, రౌడీలతో, గోండాలతో, అరాచకత్వంతో, అన్యాయంతో ఐదు సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రాన్ని మంట గలిపి సర్వనాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు రాష్ట్ర ప్రజలే బాధ్యత తీసుకున్నారు. మనం కానీ స్పందించకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదనే లెక్క మీద ప్రతి ఒక్క ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం చంద్రబాబు నాయుడు గారిదో, పవన్ కళ్యాణ్ గారిదో, నరేంద్ర మోదీ గారిదో ఒక్కరిదే కాదు. ఈ విజయం ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలదనేది మళ్లీ మళ్లీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి ప్రజలకి ఎల్లప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం. మూడోసారి మరి మూడు లక్షల మెజారిటీతో మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు కూడా నన్ను గెలిపించడం జరిగింది. వాళ్లకు కూడా నేను శిరస వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎర్రన్నాయుడు గారి వారసుడిగా అవకాశం ఇచ్చారు, రెండోసారి కూడా ప్రోత్సహించారు, మూడోసారి కూడా మళ్ళీ ఢిల్లీకి పంపించి ఈరోజు మళ్ళీ పార్లమెంటు సభ్యుడిగా అవకాశం ఇచ్చారు. మరి నేను గెలవడమే కాదు, నా తాలూకు లక్ష్యం ఒకటే పెట్టుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇది గౌరవ సభ కాదు కౌరవ సభగా మారింది, మళ్ళీ ముఖ్యమంత్రిగానే నేను అడుగు పెడతానని శపథం చేసి అసెంబ్లీ నుంచి బయటకు రావడం జరిగింది. ఆ రోజే నిర్ణయించుకున్నాను, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుడిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి సీఎంగా పంపించాలని. అందుకని నా పార్లమెంటులో ఉన్నటువంటి ఏడుకు ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా గెలిపించుకోవాలని చాలా కష్టపడి పోరాటం చేయడం జరిగింది. ఈ రోజు చరిత్ర సాధించిన విధంగా మీరు ఏ కాన్స్టిట్యున్సీ అయినా లెక్కలు తీయండి, ఎప్పుడు గతంలో రానటువంటి మెజారిటీతో ఏడుకు ఏడు శ్రీకాకుళంలో ఈ రోజు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన విధంగా మేము గిఫ్ట్ గా ఇస్తున్నాం. మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మరి అచ్చెన్నాయుడు గారి తాలూకా అధ్యక్షతలో ఈ రోజు చరిత్ర సృష్టించే విధంగా నూట అరవై సీట్లకు పైగా ఈ రోజు మేము కూటమిలో గెలుచుకున్నామనంటే ఎంతో మంది తాలూకా త్యాగం ఉంది, ఎంతో మంది తాలూకా కష్టం ఉంది. వాళ్ళందరికీ కూడా లోకేష్ అన్న గారు చెప్పినట్టు వడ్డీతో సహా న్యాయం చేసే బాధ్యత నాయకులుగా మేమందరం కూడా తీసుకుంటాం. మళ్ళీ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం, శ్రీరామరాజ్యం తీసుకొని వస్తున్నాం. ప్రజలకి మరి ధైర్యంగా ఉండమని చెప్తున్నాం. ఎందుకనంటే డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. చంద్రన్న పవన్ అన్నతో రాష్ట్రంలో, అలాగే మోదీ గారితో కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేతిలో సుమారు ఇరవై ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయింది. కానీ జెట్ స్పీడ్ మీద మళ్లీ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి అన్ని రాష్ట్రాల్లో అగ్రగామిగా నిలిపేందుకు ఈ కూటమి అన్ని విధాలుగా ప్రజలకి సహకరిస్తూ పనిచేస్తుంది. ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో తూచా తప్పకుండా ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునేందుకు ఏ ఒక్క క్షణం కూడా ఆలస్యం లేకుండా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటూ ఐదు కోట్ల మంది ప్రజలకి మరి వాళ్ళందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గెలుపు డాక్టర్ సుధాకర్ గారి గెలుపు, ఈ గెలుపు అమర్నాథ్ గౌడ్ తాలూకా గెలుపు, ఈ గెలుపు అమరావతి రైతుల తాలూకా గెలుపు, ఈ గెలుపు రాష్ట్రంలో అభివృద్ధి కోల్పోయినటువంటి ప్రతి ఒక్క ప్రాంతం తాలూకా గెలుపు, ఈ గెలుపు ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల తాలూకా గెలుపని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధైర్యంగా ఉండమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.